హాయ్ అండి అందరికీ. మధ్యాహ్నం అయితే ఫోన్ చేశారండి. నేనైతే ఫోన్ చేస్తున్నానండి. మాదైతే జొన్న రొట్టె, గోంగూర పప్పు. గోంగూర అంటే పుండుకూర పప్పు. మీవేం కూరలండి? ఎప్పుడైతే రొట్టె తిన్నాక పని అయితే అట్లానే ఉందండి మా ఇంట్లో. రెండు బకెట్ల బట్టలు ఉన్నాయి. బట్టలు బట్టలు ఉతికాక ఇంట్లో పని అయితే అట్లానే ఉందండి. ఇంట్లో పని అయితే చేయాలి. మీవి పనులు అయినాయా? ఇప్పుడే పని దగ్గర నుంచి అయితే వచ్చిన, రెండింటికి అయితే వచ్చిన అండి. వచ్చి అయితే రొట్టె వేసుకొని అయితే తింటున్నా, రొట్టె పుండుకూర పప్పు. మీదేం మీదేం కూర అండి? చాలా ఆకలిగా ఉంది. మీరు భోంచేస్తారండి? మాదైతే ఇప్పుడు అవుతుందండి. ఓకేనా? పని అవ్వలేదు ఇంకా. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని పని మొత్తం చేసేస్తాను.